భారీ వర్షాల కారణంగా మంగళగిరి కొత్తపేటలో కొండ చర్యలు విరిగిపడి దెబ్బతిన్న ఇంటిని రాష్ట్ర మంత్రి నారా లోకేష్ పరిశీలించారు. ఈ ఘటనలో మరణించిన నాగరత్నమ్మ కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రభుత్వం తరపున 5 లక్షల రూపాయల పరిహారం అందజేశారు. అనంతరం మంగళగిరి రత్నాల చెరువు ప్రాంతంలో నారా లోకేష్ పర్యటించారు. భారీ వర్షాలతో ముంపునకు గురైన ప్రాంతాలను ఆయన పరిశీలించారు. ఎడతెగని వర్షాల కారణంగా రత్నాల చెరువు ప్రాంతంలోని పలు ఇళ్లలో కూడా నీళ్లు చేరాయి. ముంపునకు గురైన ఇళ్లను మంగళగిరి ప్రజాప్రతినిధి నారా లోకేష్ పరిశీలించి బాధితులతో మాట్లాడారు. ప్రభుత్వం తరపున అందిస్తున్న సహాయ కార్యక్రమాల గురించి అధికారులు మంత్రి లోకేష్ కి వివరించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ సాయం అందరికీ అందుతుందా అంటూ లోకేష్ బాధితులను అడిగి తెలుసుకున్నారు. మంగళగిరి, తాడేపల్లి నగరపాలక సంస్థ, మండల రెవెన్యూ అధికారులు, పార్టీ శ్రేణులు శనివారం నుంచి అందుబాటులో ఉండి సహాయక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారని బాధితులు మంత్రి లోకేష్ కు తెలియజేశారు. రత్నాల చెరువు ప్రాంతంలో మోకాలి లోతు నీళ్లలోకి దిగి ముంపునకు గురైన ఇళ్లలోకి లోకేష్ వెళ్లి పరిశీలించారు. మసీదు వీధిలో చేనేత కార్మికుని ఇంటికి వెళ్లి నీట మునిగిన మగ్గాన్ని మంత్రి లోకేష్ పరిశీలించారు. ఇళ్ల మధ్య నిలిచిన నీటిని మోటార్లతో తోడించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ముంపు ప్రాంతాల వాసులకు ఆహారం, తాగునీరు అందించాలని ఈ సందర్భంగా మంత్రి లోకేష్ అధికారులకు సూచనలు చేశారు. అలాగే పార్టీ శ్రేణులు కూడా సహాయక చర్యల్లో పాలుపంచుకోవాలని మంత్రి లోకేష్ సూచించారు. మంత్రి లోకేష్ వెంట అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.